అకటకట చివరకు ఎట్టి గతి పట్టినది. తెలివిని కోల్పోయి తెలివిని కోల్పోయి కడు దెబ్బతినై కడు వెర్రిగాని రోవెలదుల మాయలందగిలి విత్తము వారి పదమ్ము చేసి లోకులకు గులామునై కడుపు కోతకు కావడి మోయచూటిని నిస్తులముగా పూలకాల్చిన చోటనే కట్టెలు మోసినట్లు ఆ ఆ ఆ అయ్యా నీళ్లు, చిచ్చి బాబు నీళ్లు, బాబు నీళ్లు.
అట్లు
ఎక్కడిది స్వరము?
పావలాకి నాలుగట్లు, అర్ధ రూపాయికి రెండట్లు, రూపాయికి ఒక్కట్టు.
ఇదేమి చిత్రము?
అట్లు అమ్మ అట్లు. స్టాక్ నిల్వ ఉంచుకొని మరి అమ్ముతున్నారండి అట్లు. పావలాకి నాలుగు వారం క్రితం అండి, అర్ధ రూపాయికి రెండు మూడు రోజుల క్రితం అండి, రూపాయికి ఒకటి ఫ్రెష్ స్టాక్ అండి అట్లు.
ఓహో, ఏమండి?
ఎవరండి?
నేనండి.
నేనంటే ఇండియా ప్రైమ్ మినిస్టర్ వేడియా పోల్చుకోవడానికి నేనంటే ఎవరు?
నేనండి భవానీ శంకరాన్ని. ఏమన్నయ్యా?
భవానీ శంకర్ గారు ఏటండి ఇలాగైపోయినారు? టిప్ టాప్ పంచులుండివి, ఎప్పుడు పంచుల షాపులో తిరిగేవారు, ఏంటి ఇలాగైపోయారండి శ్రీకృష్ణ తాడి శంకర.
సరేలే, నా పరిస్థితి అట్లుంచుము. మరి తమరేమిటి పదివేలకు పది ఉంగరములు ధరించినటువంటి తమ హస్తములు ఏందో పళ్ళాలు మోస్తున్నాయి.
ఏమిటి అంటే పదివేలకి పది ఉంగరాలు పెడితే దిష్టి తగులుతుందని చెప్పేసి ఇంట్లో పెట్టేసి వచ్చానులేండి.
అట్నా? సరేలే.
అట్లా మా తమరేంటి నీలో అమ్మ నీళ్ళు అనుకోని అమ్ముకుంటున్నారు?
ఆ ఆ పరమశివుని నెత్తిన ఉండేది గంగ, నా భుజాన ఉంది ఇప్పుడు బొంగ.
మరి ఇది అన్నపూర్ణేశ్వర నలుగురికి అన్నం పెడితే పుణ్యం తగులుద్దని.
సరేలే, అట్లా సమర్థించుకున్నావు.
మరి ఇంక అన్ని పోయిన తర్వాత మనకు మనం సమర్థించుకోకపోతే ఇంకెవడున్నాడు సమర్థించుకోవడానికి? ఆ కాలంలో మేము ఇద్దరు రోడ్డు అంటే వెళ్తుంటే అండి అలుగు ఏమని వారు తెలుసా? ఓహో రామలక్ష్మణులు అంటే అన్నదమ్ములు ఎలా వస్తున్నారు చూడండి అనేవారు. కానీ ఇప్పుడు మేమిద్దరం రోడ్డు మీద వెళ్తే రాహు కేతు ఎలాగై ఉన్నారు చూడండి అంటున్నారు. అవును భవానీ శంకర్ గారు, పంతులు గారు, ఏంటి నేను మాట అన్నాను, ఎంతవరకు నిజమో?
ఏమండి? ఏమిటది?
ఏం మన శ్రీహరి చెప్పాడు కొట్టేసిందట.
ఈ ముండకు వీడికి ఆ తమను కూడా చెప్పుతో కొట్టిందని విన్నాను.
సరస్సు వాడే క్రమంలో చెప్పు తీసి ఇలా డ్యాన్స్ అయిపోతే ఆ చెప్పు అలాగే ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి మీద పడిపోయింది. టుపుక్కు నేను పక్క తప్పుకున్నానులేండి. సర్లేండి, ఎవరు వెండి కవర్ చేసుకున్నా జరిగింది అదే కదా. కాదు, పల్లో పడి పుసుక్కును మూసిందట. ఆ ఎదవముండి ఎంగిలే ఆ ఘట్టాన్ని తలుచుకుంటే ముందు చూశారు,
అబ్బా
మన మీద పడింది లేండి అనుభవం అనుకుంటుంది. సరే, ఇప్పుడు తర్వాత మన ఘట్టం ఏంటో, నేను అట్లు మీరు నీళ్ళు అని నమ్ముకోవడమేనా, ఇంకేమైనా మిగిలింది ఏమైనా ఉందా? కాదు భవానీ శంకర్ గారు, ఏమైనా కొత్త ఖాతాలు ఏమైనా ఎట్టారు ఏంటి?
చెప్పండి. కొత్త ఖాతాలా? ఇంకా సిగ్గు రాలేదయ్యా, ఇంకా సిగ్గు రాలా? కొత్త ఖాతాలంట, కొత్త ఖాతా.
అంటే మా ఇంటి దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి ఖాతాల కోసం నేను అలాగ వచ్చానులేండి.
ఆహా,
సిగ్గని అనుకోలేను కానీ బుద్ధి వచ్చిందండి.
మంచిది.
ఎవరది? ఏమన్నా ఏడుస్తున్నారు?
అదే
దండాలండి బావగారులు, దండాలు.
ఎవరు ఎవరు?
ఇట్రామ్మా, అమ్మా ఇట్రామ్మా.
నన్ను గుర్తుపట్టలేదా?
శెట్టి గారు, మన చిత్ర అండి,
నేను మన చిత్ర
మన చిత్రే.
మన చిత్ర ఏమన్నదో విన్నారండి?
ఏమన్నది?
దండాలండి బావగారు, దండాలు అన్నది.
అవును
అంటే ఆ దండాలే తెచ్చే మాకు ఇన్ని కష్టాలే చిత్ర.
ఏం కాదండి, పెద్దవారు కాబట్టి దండం పెట్టాను అనమాట.
అవును, మరి దాని అర్థం ఏంటో తెలుసు శంకర్ గారు?
చెప్పండి.
ఇంకా మాయముండ నా కొడుకున్నారు, ఇంకా మీరు బతికే ఉన్నారా పోలేదా అని అర్థం అది.
బాగా చెప్పారు, అదే ఉండొచ్చు.
ఏమండి, మా ఆస్తి అంతా పోయిందని అమ్మకు ఒకసారిగా పిచ్చి పట్టింది.
పోయిందని
శరీరం పోయింది. దరిద్రం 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 ముండకి సత్తదికి నెక్స్ట్ కట్టం.
చావల ముండ
అదిగో నాలిక శపించేసింది అంతే, నా శాపం తగిలిసింది పనికి మాల ముండకి. కాదు, మీ అమ్మకి ఏ పిచ్చి పట్టిందే?
ఏంటి రెండు రకాలు ఉంటాయా?
మరేంటి నీకు తెలీదా?
తెలీదు.
ఇదెళ్ళి ఊరి మీద అందరినీ గరిసింది అనుకో, అది మతపిచ్చ అంటారు. ఏ ఆ ఊరలందరితో కుక్కలతో కనిపించుకుంది అనుకో, దీనికి మామూలు పిచ్చి అంటారు.
ఆటైతే మద పిచ్చే కరుస్తుంది.
ఆ దానికి దానికి అదే పిచ్చి పట్టుద్ది. అది పిచ్చి ఎక్కిన కుక్కలా కనబట్టి మేము ఇలాగ అయిపోయినాం. సరే కానీ మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించలేదా?
చూపించామండి, తగ్గదన్నారుగా.
ఏ హాస్పిటల్ చూపించారు?
అక్కడ ఉంది చూడండి.
ఏది హాస్పిటల్గా?
పశువుల హాస్పిటల్.
చాలా ఊరుకండి, మా అమ్మ మనిషి.
మనిషా మనిషి అని మీరు అనుకుంటే సరిపోదు, మేమందరం అనుకోవాలి. ఓ పని చేయి, మీరు ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సరే దానికి తగ్గదే. ఇలా తిన్న వెళ్ళిపో, మన రాజుపాలెం శివారు పశువుల హాస్పిటల్ ఉంది, అక్కడ తీసుకెళ్ళు.
అదే మరి.
అక్కడ కాంపౌండర్ ఉంటాడు, పెద్ద పెద్ద కోట అని, ఆ సరిగ్గా ఇంత ఉంటది ఇంజక్షన్.
ఏంటది?
ప్రతిదానికి అదో తలంపు మీకు అందరికి అదే యావలో ఉంటారు కదా. ఆడ ఇంజక్షన్ పెట్టి పొడిచాడు అనుకో, మొత్తం
మీరు పొడుచుకోవచ్చుగా.
మాకేం పోయింది, ఇంకేముంది మా దగ్గర, ఇంకేం మిగిలిందని మేము పొడుచుకోవడానికి?
అయినా మాకు పిచ్చెక్కలేదుగా
ఆ పిచ్చి ఎక్కింది మీ అమ్మకి.
అది.
ఉంటే మీ అమ్మ ఉంటది, లేకపోతే పిచ్చి పోతుంది. ఏదో ప్రయోగం చెయ్యండి, ఊరికి పట్టిన దరిద్రమే వదిలిపోద్ది. అదో మూడులారా
సరే కండి, ఇంటికి ఏమిటి?
కాదు, మరి మీ అమ్మకి పిచ్చి పట్టింది, మరి మీ అక్క పరిస్థితి ఏంటి?
పట్టింది. అక్కయ్యకి కల్లో దేవుడు కనిపించాడు.
కళ్ళలో నేను
నేను కనిపి నేను కనిపించుంటాను.
దేవుడా? మీరే కాదా నేనే కాదటండి బాబు.
బో మీ ఇద్దరు కాదండి.
కళ్ళలో అని గ్యాప్ ఇస్తే నేను కనిపించానేమో పొరపాటునని.
నువ్వెలా కనపడతావు ఎంతలా ఉంటే?
ఎంతలా ఉంటే కనపండి ఏంటి?
ఏమండి, శ్రీకృష్ణ పరమాత్ముడు కనిపించాడు.
అలాగా దేవుడు అంటే ఎవడో తెలుసండి, అలా జీళ్ళు అమ్ముకుంటాడు కదా పట్టాల పక్కన, ఆ దేవుడు గారు
ఎవరండి?
ఏం కాదండి, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు.
కనిపిస్తుంటాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడే
అబ్బా
ఆ
ఏ అలా అప్పుడు కనిపించాడు చెప్పు?
తెల్లవారుజాము నాలుగు గంటలకి
అది భగవంతుడు తెలివైనడండి.
అది
ఏ టైంలో వచ్చి వెళ్ళిపోవాలో ఆయనకి తెలుసు. అది మాకు తెలియదు కాబట్టి ముందు పగలార ఇరవై నాలుగు గంటలు అక్కడే పడి ఏడ్చి వారు ఇలా ఇల్లు గుళ్ళ పోయి ఇటు ఇలా అట్లో అనుకుంటా నీళ్ళు అమ్ముకుంటూ అమ్ముకుంటున్నాడు. కానీ ఏం చెప్పారు శ్రీకృష్ణుడు?
సాని వృత్తి మానేసి, ఏం కాదండి, సన్యాసం పుచ్చుకోమన్నాడు.
సారా కొట్టు ఎట్టుకోమన్నావేంటి? పిచ్చి మొండలారా, వాళ్ళ దగ్గర మాత్రం ఏటుంటది?
అది
ఏ ఆ సింపుల్ గడ్డం ఇంకేముంటా చెప్పు, ఆ డొక్కు అంతకంటే సిడతలు తప్పించి ఏముండ బూడిదే. వాళ్ళు కూడా సరిగ్గా బతకనట్లేదు, ఈ మొండలు సన్నాసంలో కలిసిపోతారట. మరి నీ సంగతి ఏంటే చిత్ర?
నాకేం తక్కువ, నా పేరు నాకు లక్ష రూపాయలు ఉంచింది.
ఏ ఎందుకు?
దేనికండి?
ఎందుకేంటి, నన్ను పెళ్లి చేసుకున్నాడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
ఏమిటి ఏమిటి? ఓయ్ అరే
పంతులు గారు, పంతులు గారు, మన రాజుపాలెంలో ఎవరైనా మంచి ముహూర్తాలను పెళ్లి చేసే పంతులు పిల్లండి ఒకసారి.
ఏమండి? దేనికండి?
పెళ్లి నీకు నాకు
ఎవరికి? నీకు నాకు పెళ్లి, నీకు నాకు పెళ్లి.
ఏ నాకంటే వందగాడు వస్తాడా నీకు?
చాలా ఊరికండి, కొండెక్కడా తొండెక్కడా? అయినా చిన్నపిల్లని చేసి పెళ్లి చేసుకుంటారు నన్ను?
నువ్వు చిన్నపిల్ల,
అమ్మో, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పప్పు రుబ్బి చెట్లు అమ్మిస్తారు, నాకు వద్దు బాబు. మిమ్మల్ని ఆ ఆయన చేసుకుంటే తోటంతా నిండి పంపిస్తారు, నాకు అసలు వద్దే వద్దు.
మరి శంకరం గారిని చేసుకుంటావు ఏంటి? మరి నన్ను చేసుకోక ఆయన్ని చేసుకోక తలపాగా కట్టుకుని ఉన్నారు చూడు అక్కడ. చూసావా చూసావా, నేను చేసుకుంటున్నాను కానీ ఎలా అమ్మో వేసం మేలేస్తాడు కదా, ఆయన చేసుకుంటారా?
ఎవరు వద్దులేండి.
మరి ఎవరు వద్దంటే పెళ్లి పెడాకు లేకుండా అలా ఉండిపోతాయి ఏంటి
నా పేరు నాకు లక్ష రూపాయలు ఉంచింది కదా, ఆ డబ్బులు పెట్టి బతికేస్తానులే గాని, అయినా మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమ్మని నన్ను పంపించింది.
అంటే ఇలా కూడా మేము బతకడం ఇష్టం లేదు మీ అక్కకి.
సాని సంపర్కం వలన పొందిన అనుభవాలకి ఊరూరు ఆరు మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పరమ్మంది.
అమ్మయ్య, భగవంతుడు అనేవాడు ఉన్నాడండి, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు.
ఎందుకు?
నాయనా స్వామి శ్రీకృష్ణ పరమాత్మ, నీ గురించి ఏదేదో అనేసాను నాయనా, క్షమించిన ఆయన.
మంత్రి గారు పదండి, వెళ్ళి తెచ్చేసుకుందాం. సూట్ ఆ డబ్బు ఒకటి వస్తారు, మళ్ళీ ఇస్తాను.
ఏంటది? దేనికి?
డబ్బు ఇచ్చేస్తానన్నారు కదా.
ఆ ప్రచారం చేయాలండి.
ప్రచారం ఒకటి ఉందండి మధ్యలోని.
ఏమంటాయ్? అలా రా,
ఆరు నెలలు ప్రచారం చేయాలట.
ఏంటి ఆరు నెలల
ఆరు నెలలు ప్రచారం చేస్తే నా డబ్బులు వస్తాయి మీకు. అలా రా- తేలిగ్గా రావు.
కాదు, ఐదు నెలలు చేస్తావుదా?
ఆహా, ఒక నెల తీసేస్తారా?
అవును అంటాను.
ఆరు నెలలు ప్రచారం చేసి ఆ డబ్బులు తెచ్చుకోండి, ఈ ఊరి పెద్దల దగ్గర ఉన్నాయి. మరి నేను వెళ్ళొస్తానండి. Tata, see you, bye bye.
గుంటకు ప్రేమ పోదు నా మీద, సరస్వాడు వెళ్ళిపోద్ది. పంతులు గారు మరి ప్రచారం చెయ్యాలంట, మొదలెట్టండి.
అవును, మొదలు పెట్టమంటారా?
మరి ఇంకేం చేస్తాం?
అయ్యలారా, చూచిదిరి కదా మా పరిస్థితి. మీరు ఆ రొంపిలో దిగకండి అయ్యా. అయ్యా, ఇంట రంభల వంటి యువకులుడా సాని సంపర్కములో చవటవారా. కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుకొను నీచులారా. ఎంత పెట్టిన తృప్తియదుగని తత్తుల దెబ్బగానడు వెంగళప్పలారా. ఎంత కంబుల నమ్మి ఇండ్లు మోకిళ్ళమ్మి కొంపలు అర్పించుకులవారా. స్వానుభవమిది తెలుపుచున్నాను వినుడు. చచ్చి బ్రతికిన ఓడును సాని గొప్పకు చచ్చి మిగిలిన ఓడును మచ్చుగైనడు వసుధనందు లేడు దైవంబు తోడు. ఆ ఆ అయ్యా, మీ ప్రచారం మొదలు పెట్టండి.
నాదేముంది నాయన, చూశారు కదండి, ఇంటిలో మంచి అందమైనటువంటి రంభలాంటి భార్యను ఉంటుండగా వేశ్యా సంపర్కం కోరి పరస్త్రీల వెంబడి వెళ్తే మందులేని జబ్బులు వస్తాయి, జీవితం అంతా సర్వనాశనం అయిపోయి సంకనాకపోతుంది. కాబట్టి అటువంటి వాటి చోటికి వెళ్లకుండా ఇంట్లో చక్కగా కాపురాలు చేసుకొని భార్య పిల్లలతో సుఖంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే ఈ యొక్క నాటిక సారాంశం.